ప్రొద్దుటూరు ప్రజలందరికీ నా నమస్కారములు. నా పేరు షబ్బీర్ అహ్మద్. ఈరోజు 13వ వార్డు కౌన్సిలర్ ఇర్ఫాన్ బాషా ఆయన కొందరి మీద కొందరిని బ్లేమ్ చేసేదానికోసము, వాళ్ళ వాళ్ళని కాపాడేదానికోసము ఖురాను తెచ్చి ఖురాన్లో ఉండేదాన్ని ఆయతులను వినిపించి వాళ్ళ అన్నను కాపాడేదానికోసము ఇతర మత పెద్దల గురించి, మత పెద్దలకు చెడు చేసే విధంగా, అగౌరవపరిచే విధంగా వారిని మాట్లాడడము చాలా బాధాకరము. ఫస్ట్ ఆఫ్ ఆల్ హదీసులో ఏముందంటే, ఖురాన్లో కానీ హదీసులో కానీ ఎవరైతే మా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు సెలవిచ్చారు, ఎవరైతే పిల్లల మీద జాలి దయా కరుణ చూపరు, పెద్దలను గౌరవించరు, వృద్ధులను వాళ్ళ మీద రహం చేయరు, కరుణించరు, అట్లాంటి వాడు మా ఉమ్మత్లోంచి కాదు అని చెప్పారు. ఇంకోటి, నిన్న ఈరోజు ఈయన వచ్చేసి తన అన్నగారైనటువంటి సలీం అనే ముతవల్లి, నజరుల్లా ముతవల్లి, నజరుల్లా మసీద్ యొక్క ముతవల్లి సలీం అని ఆయన చేసే తప్పిదము, ఆయన ఇంకొక అన్న కూడా ఉన్నాడు ఆయన అక్కడనే ఆ కమిటీలోనే, వారు చేసే తప్పిదాన్ని, వారు చేసే తప్పును కప్పిపుచ్చడానికి అంజుమన్ పెద్దల మీద, అంజుమన్ ప్రెసిడెంట్ మీద అభాండాలు వేయడము, ఆయనకు వారికి అవగౌరవపరిచే విధంగా మాట్లాడడము. ఒక విషయం ప్రొద్దుటూరు ప్రజలంతా గుర్తుంచుకోవాలి. సారీ, నేను ప్రొద్దుటూరు ప్రజలు అంటున్నాను ఎందుకంటే నేను ఆ స్థాయి వాడిని కాదు, ప్రొద్దుటూరు ప్రజలకు విమర్శించేవాడిని చెప్పేంత స్థాయి నాది కాదు. కానీ ఇర్ఫాన్ బాషా గారు ఎట్లయితే ప్రొద్దుటూరు ప్రజలు ప్రొద్దుటూరు ప్రజలు అంటున్నారో అందుకని నేను కూడా అదే విధంగా మీకు దానికి క్లారిఫై ఇస్తున్నాను. ఎట్లా అయితే పెద్దల మీద ఈయన అభాండాలు వేస్తున్నాడో, ఖురాన్ షరీఫ్లో ఏముందంటే ఎవరైతే మసీదులను ఇబాదత్కి జగా బనావ్ అని ఉంది, అక్కడ మసీదులో కూడా ఖురాన్కి తిలావత్ చేసి, ఇంకోటి విషయం గమనించాల్సింది ఏమంటే, ఆ మీటింగ్ జరగక ముందు మేము అక్కడ మషోరాలో కూర్చున్నాము, అక్కడ కమిటీ మషోరా జరుగుతూ ఉన్నింది, అక్కడ ఉన్నాం మేము, నేను చూశాను, నేను విన్నాను.
ఆ మీటింగ్లో వాళ్ళ అన్నగారు అనేటువంటి వాళ్ళ అన్ననే, ఇద్దరు అన్నలు ఉన్నారు వాళ్ళ అన్నగారు ఈయనకు అడిగారు, అన్న మేము మీకు అట్లా రికగ్నైజ్ చేయాలనుకుంటున్నాము, శాల్వా కప్పాలనుకుంటున్నాము మా కమిటీ తరపు నుంచి అని వీళ్ళు అడిగారు. అడిగితే ఆయన ఏమన్నాడు, నాకు ఇష్టం లేదు, ఎన్నిసార్లు చేస్తారు చాలండి, వద్దులేండి అనే మాట ఆయన కరాఖండిగా చెప్పారు. ఆయన కూడా లేదన్నా మేము నీకు చేయాల్సిందన్నా, మేము చేస్తామన్నా అని వారి బలవంతంతో, ఈయన ఇక్కడ లేడు, వేరే డెవలప్మెంట్ దగ్గర అక్కడ మసీదు పనుల్లో, ఇక్కడ దర్గా దగ్గర బాత్రూమ్లు మసీదులు ఇక్కడ కడుతున్నారు, ఇక్కడ ఈ పనులలో ఆయన బిజీలో ఆయన ఉన్నాడు. వీరే సెట్టింగ్ చేసి ఫస్ట్ అక్కడ ఏం చెప్పారు, నజరుల్లా మసీదులో నజరుల్లా షాదీఖానా ఉంది పక్కన, ఆ షాదీఖానాలో పెడదాం నిన్న, డేట్లు కూడా చూడమని వాళ్ళకు ఫోన్లు చేసి వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుంటున్నారు. అది చేసింది తప్పిదము వాళ్ళ అన్నలు. ఎవరు? ఇర్ఫాన్ బాషా మీ అన్నలే, మీ అన్నలే అన్న వాళ్ళిద్దరూ వాళ్ళు మాట్లాడుకుని అది సెట్ చేసింది. వాళ్ళ తప్పును నువ్వు తప్పిపుచ్చి, ఇంకోటి ప్రొద్దుటూరు ప్రజలు గమనించాల్సింది ఏమంటే, ఎవరైతే మసీదు ముతవల్లి అనేవాడు ఎవరైతే ఉంటారో ఆ మసీదు బాగోగులు కానీ, లెట్రిన్ సమస్యలు కానీ, కార్పెట్ సమస్యలు కానీ, క్లీనింగ్ సమస్యలు కానీ, ఇమాము తనఖా కానీ, ఇమాముకు వేతనాలు, మౌజన్కు వేతనాలు, ఆ ఎలక్ట్రిక్ బిల్లులు, అది మోటార్ యొక్క రిపేర్లు, ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ చూసేది. ఆడ ఏం జరపాలన్నా జరపకూడదన్నా మొత్తం మసీదులలో, ఎందుకంటే ప్రొద్దుటూరు ప్రజలకు చాలా మందికి తెలియదు ఇది. అది వచ్చేసి ఆ జిమ్మెదారీ అనేది, ఆ బాధ్యత అనేది ఒక ముతవల్లి మీద ఉంటుంది. ఇంకోటి ఆశ్చర్యమైన విషయం ఏమంటే తెలుసా, ఆ మసీదు ముతవల్లి అంజుమన్ మెంబర్ కాదు. ఆ మసీదు కూడా ఇంకొక ఆశ్చర్య విషయం ఏంటంటే ఆ మసీదు కూడా అంజుమన్లో లేదు, మసీదు అంజుమన్లో లేదు. ఆయన వాళ్ళ అన్నగారు అయినటువంటి సలీం బాషా గారు అంజుమన్ మెంబర్ కాదు. అయినా కూడా ఈయన ఇర్ఫాన్ బాషా గారు ఎట్లా రాజకీయంగా తీసుకెళ్లారంటే, ఇది వచ్చేసి ఖురాన్ తీసుకొని వచ్చి వాళ్ళ మత పెద్దలు ఎవరైతే అంజుమన్ పెద్దలు ఉన్నారో అంజుమన్ పెద్దల గురించి, అవర్ ప్రెసిడెంట్ గురించి వారి మీద బురద ఎలా చల్లాలా అనే ప్రోగ్రాంలో ఇది సెట్ చేశారు. వాకీ అంటే ఏదైతే ఫ్యాక్ట్ ఖురాన్లో ఏమైంది ఉందంటే, ఎవరైతే తప్పు చేస్తాడో, మీరు ఎవరైనా తప్పు చేశారు, వారి దగ్గరికి వెళ్ళి వారికి సంజాయించండి, ఇలా ఇది చేయడం తప్పని. ఆ తప్పును నువ్వు వెనకర ఎవరికైనా చెప్తే అది గీబత్ అవుతుంది. ఇర్ఫాన్ బాషా 5 పూట్ల నమాజ్ చదువుతాడు, టోపీ తగిలిస్తాడు, అన్నీ చేస్తాడు, అన్ని మంచి పనులు ఆయన చేస్తాడు కదా, ఆయనకు తెలుసు అన్నీ. ఇట్లా వాళ్ళ అన్నను కాపాడేదానికోసము వేరే వాళ్ళ మీద చెప్పడము అది నింద వేయడం కదా. అది అట్లా నింద వేస్తారా? నింద వేయడం డబుల్ తప్పు. అది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారంటే, ఒకటి చూసింది చెప్పడం అది తప్పు, అది గీబత్ అంటారు దాన్ని ఇస్లాంలో. ఆయన చేయనే లేదు, అది ఆయన ప్రమేయం లేకుండా వాళ్ళు చేసినారు, వాళ్ళు సెట్ చేశారు, వాళ్ళు పిలిపించినారు. ఆయన ఏడనో ఉన్నాడు, నువ్వు పిలుచు మీ ఇంటికి వస్తాడు ఆయన.
అన్నా నువ్వు నేనేదో ఆయనకు రికగ్నైజ్ చేసినాను, నేను దాంట్లో వాట్సాప్లో గ్రూపులలో ఫోటోలు పెట్టాను అంటావు. ఏం నువ్వు కూడా ముస్లిమే కదా, ఆయన మైనార్టీ నాయకుడు. మైనార్టీ నాయకుడు ఎందుకంటారు? ఆయన ముస్లిం కాబట్టి మైనార్టీ నాయకుడు. ఏం పొద్దుటూరు పోయారా? ఆయప్ప దగ్గరికి ఎవరు ముస్లింలు కాకుండా వేరే వాళ్ళు ఎవరు పోరా? ఎవరు పోయి పనులు చేసుకోలేదా? ఎవరు చేసుకోవడం లే పనులు? ఎంతమందికి పనులు చేస్తున్నాడు? ఎన్నెన్ని పనులు చేస్తున్నాడు ఆయప్ప? ఆయప్ప రాజకీయ వయస్సు ఎంత ఉందో అంత వయసు లేదు ఇర్ఫాన్ బాషా నీకు. నువ్వు ఆయప్ప మీద చెప్పడం ఏంది అది? ఆయన మీద చెప్పేదానికి నువ్వు అర్హుడే కాదు. నువ్వు ఎలా చెప్తావు నువ్వు అట్లా? మీ అన్న సలీంకి చెప్పు, ఖురాన్లో విధంగా ఆయనకు పిలిపించి పక్కన అన్న నువ్వు ఎందుకున్నా నజరులలో షాదీఖానాలో తీసుకోకుండా ఎందుకు పెట్టానో అడుగు. ఆయనను కాపాడడం కోసము నువ్వు పెద్ద నాయకుడి మీద అవునులే నీకు షర్మిలా చెప్పింటాదిలే, ఎవరి మీద అన్నా వేస్తే నీకు పేరు వస్తుంది మాకు పేరు వస్తుందని, అందుకే నువ్వు చెప్తాండేది. లేకుండా అంటే ఇది ముస్లిమ్స్ ఆ కమిటీ ఆ ప్రెసిడెంట్ వాళ్ళు పిలిచి వాళ్ళు చేస్తా అంటే కూటమి ప్రభుత్వాన్ని నువ్వు ఎందుకు తగిలిస్తావు? నీకేమో చంద్రబాబు చెప్పినాడా ఇక్కడ పోయి మీరు అంతా ఇట్లా చేసుకోండి అని? ఆయనకేమవసరం? చంద్రబాబు గారు చెప్తారా ఇట్లా అన్నీ మసీదులలో చేయండి, దర్గాలలో చేయండి, ఆడ చేయండి, ఈడ చేయండి చెప్తారా? ఆయనకు అభిమానులు ఊరంతా ఉన్నారు, ఇప్పుడు రాష్ట్రం అంతా ఉన్నారు. ఇప్పుడు ఊరంతా అన్న ముందు ఇప్పుడు రాష్ట్రం అంతా ఉన్నారు, స్టేట్ లీడర్ అయినాడు ఆయన. అంతేగాని దాన్ని నువ్వు ఏదన్నా అభిమానించుకుంటే అభిమానించు. నీ మీద ఏమన్నా కష్టం వచ్చినా కూడా, నీకెవరన్నా కష్టపెట్టినా కూడా, నీ మామ ఫినున్ నజీరు, నీ అన్న కలీము ఇద్దరు పరిగెత్తుకుంటా వచ్చినారు ఎవరి దగ్గరికి? నువ్వు ఇప్పుడు చెప్తాండావే స్టేట్ నాయకుడు విఎస్ ముక్తార్ గారి దగ్గరికి వచ్చారు పరిగెత్తుకుంటా నీ మీద కష్టాలు వస్తే. అట్లా మనం పెద్దలను గౌరవించాలా, ఎవరన్నా కానీ ఆపోజిట్లో ఉండేవాళ్ళు కానీ ఇప్పుడు ఉండేవాళ్ళు కానీ. నువ్వు ఎమ్మెల్యే వరదరాజరెడ్డి కూడా చెప్తావు, నువ్వు కొండారెడ్డి అన్నాకు చెప్తావు, బంగారెడ్డి అన్నాకు చెప్తావు, ఆయన మాజీ ఎమ్మెల్యే కూడా చెప్తావు, నువ్వు అందరికీ చెప్తావు. నువ్వు ఎందుకు నీ ఉనికి నువ్వు కాపాడుకుంటున్నావు? నువ్వు నీకు షర్మిల చెప్పిందని ఎన్ని చేస్తావు? ఖురాన్లో ఉండేది చేయన్నా, ఖురాన్లో ఏముందో అది చేయి. నువ్వు పోయి మీ అన్నకు చెప్పు, అరే నువ్వు ముతవల్లి కదరా, నువ్వు ఎందుకు చేస్తాడవురా అని వాళ్ళకి చెప్పు, మీ అన్నకు చెప్పు. మీ అన్న చేసి పిలిస్తే ఆయన వచ్చినాడు, ఆడ కూడా ఖురాన్ ఆయతులు చదివినారు, ఆయనకు శాలువా కప్పి పంపించినారు. నువ్వు వాళ్ళకి చెప్పని పోయి వాళ్ళను కాపాడేదానికోసం నువ్వు ఇట్లా పెద్దల మీద నువ్వు అభాండాలు వేయడం ఇది చాలా తప్పైన పద్ధతి. ప్రతి ఒక్కరు గమనించాలా ప్రొద్దుటూరు ప్రజలు. ఎందుకంటే ఈయనగనో ఇంకొకడో ఇంకొకడో కాదు, ప్రొద్దుటూరులో మొత్తం ఎంతమంది అయితే మైనార్టీ లీడర్స్ ఉన్నారో అందరూ వినండి, అందరికీ చెప్తున్నా నేను, ప్రతి ఒక్కరు ముక్తారన్న గారి శిష్యులే, ప్రతి ఒక్కరు ముక్తారన్న గారి శిష్యులే. ముక్తారన్నకు రివర్స్ ఏమన్నా మాట చెప్తే మేము వీరులమన్న ఫీలింగు, వాళ్ళకి పేరు వస్తుందని. షర్మిలక్క నువ్వు కూడా విను. అందుకని ఎన్ని చెప్తాడు ఇర్ఫాన్ బాషా. ఇతనికి ఊర్లో కూడా ఒక పేరుంది, ఊర్లో కూడా చెప్పుకుంటారా నీకు, పని తక్కువ అరుపులు ఎక్కువ అని.
పని తక్కువ సెల్ఫీలు ఎక్కువ అంట ఊర్లో చెప్పుకునేది. అట్లా ఉండకూడదు ఇర్ఫాన్ బాషా. పెద్దలను గౌరవించాలా, ఖురాన్ ప్రకారంగా నడుచుకో, పెద్దలను గౌరవించాలా, పెద్దలను గౌరవించు. అపోజిషన్లో ఉన్నా కానీ, మన దాంట్లో ఉన్నా కానీ, లీడింగ్లో ఉన్నా కానీ ప్రతి ఒక్కరిని గౌరవించాలా. దానికి అట్లా పోయి రాజకీయ ముసుగు అనేది నువ్వు పులమడం అనేది నీ తప్పు, అది నువ్వు పులుముతున్నావు. అది ఇది అంజుమన్ మీటింగ్ కూడా కాదు, ఆ మసీదు అంజుమంది కాదు, అంజుమన్లో లేదు. ప్రొద్దుటూరు ప్రజలు విచారించుకోండి, ఆ మసీదు అంజుమన్లో లేదు. ఆయన ముతవల్లి ఉన్నాడు కదా, ఆ ముతవల్లి వాళ్ళ అన్న, ఆహా మీ అన్నను కాపాడాలని, అవునులే నీకు ఓట్లు వేయించినాడు కదా ఏజెంట్గా కూర్చొని సలీమన్న కలీమన్న పరిగెత్తుకుంటా ఓట్లు వేసినాడు కదా, వాళ్ళని కాపాడాలని నువ్వు మీ అన్నదమ్ముల్ని పక్కన పెట్టి ఇట్లా పెద్దల మీద నువ్వు బురద చల్లుతున్నావు. ఈ చేసే పద్ధతి బాగోలేదు. ప్రొద్దుటూరు ప్రజలు అందరూ గమనిస్తున్నారు. ముక్త్యార్ అనే ఆయన ఎలాంటి నాయకుడు మొత్తం ప్రజలకందరికీ తెలుసు. ఆయనకు నువ్వు మంచి చెప్పినా ఆయన గౌరవం పెరగదు, ఆయనకు నువ్వు చెడు చెప్పినా ఆయన గౌరవం తగ్గదు. ఇది నువ్వు గుర్తించుకొని నేను ఏం మాట్లాడుతున్నాను, నేను ఎవరికి మాట్లాడుతున్నాను, నీకేం సబ్జెక్టు తెలియదు, ఊరికే మాట్లాడుకుంటా ఊరికి చెప్పుకుంటా పోతే నీకే అవగౌరవపడతావు. ఖురాన్ ప్రకారం చెప్తాను కాబట్టి ఖురాన్ ప్రకారం ఎట్లయితే ఇస్లా చేయాలో ఫస్ట్ మీ అన్నకు ఇస్లా చేయి. ఇస్లా చేసిన తర్వాత నువ్వు వచ్చేసి ఇక్కడ కాదున్నా ఇక్కడ చేస్తాం, ఫస్ట్ వాళ్ళే మషవరా చేసుకున్నారు. ఇప్పుడు ఎక్కడికి పిలిచినా వస్తాడు, పిలుస్తూ వస్తాడు, కూర్చుంటాడు. వద్దన్నా కూడా వాళ్ళు వినకుండా వేస్తున్నారు. ప్రతి మసీదు వాళ్ళు కూడా ఆయన పిలుస్తున్నారు, రాండి ఆయన పోవడం లేదు, వద్దు అంటున్నాడు. ఎందుకు మేము కూర్చుంటా అంటాం వాళ్ళ ఈద్గా దగ్గర. ఏ ఈద్గా దగ్గర ఎంతమంది వచ్చి శాలువాలు కప్పలే, ఆయన కప్పించుకోలేదా? శాలువాలు కప్పించుకుని కానీ అట్లా ఏడొచ్చి నువ్వు సందులో పోతా అంటే నువ్వు పిలుచు, ఆ సందులో నిలబడి శాలువా కప్పించుకుంటాడు. అంతేగాని పెద్దలను పెద్ద తరంగా మాట్లాడాలి, పెద్ద తరంగా భావనలు ఉండాలి. ప్రతి ఒక్కరూ ప్రొద్దుటూరు ప్రజలు నా యొక్క భావనను గమనించాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే ఇది అంజుమంది కాదు, అంజుమన్ మీద బురద చల్లే ప్రయత్నాలు వీళ్ళు చేస్తున్నారు. ఇట్లాంటి వాళ్ళని అసలు నమ్మవద్దని నేను ప్రతి ఒక్కరికి మనవించుకుంటాను.